నమస్కారం. ఒక 5 రోజుల కింద జరిగినటువంటి సంఘటన గురించి మనం మాట్లాడుకుందాం. అయితే పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రులు చాలా అంటే చాలా తప్పులు చేస్తుర్రు. వాళ్ళకు ఏది కావాలంటే అది తెచ్చి ఇవ్వడం, లగ్జరీ లైఫ్ని వాళ్ళకు చూపించడం, ఇలాంటి వల్ల కొన్ని దారుణాలు జరిగిపోతున్నాయి. అయితే ఆ దారుణం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కూకట్పల్లిలో ఉన్నటువంటి ఒక బాలుడు, 10th class బాలుడు ఒక 10 ఏళ్ల బాలికను చంపడం జరిగింది. ఇది 5 రోజుల ఇన్వెస్టిగేషన్ తర్వాత వెలువడింది. షాక్లో పోలీసులు ఉన్నారు. అసలు జరిగిన విషయం ఏంటంటే, 2 సంవత్సరాల కింద కూకట్పల్లికి ఒక ఫ్యామిలీ వచ్చింది కిరాణా షాప్ పెట్టుకోవడానికి. అయితే బాలుడు 10th class చదువుతున్నాడు. పక్క ఫ్లాట్లోనే పెంట్ హౌస్లో బాలిక కుటుంబం నివసిస్తుంది. అయితే ఆ బాలుడికి వాళ్ళ తల్లిదండ్రి కొంత లగ్జరీ లైఫ్ని అలవాటు చేయడం జరిగింది. ఏది పడితే అది కొనివ్వడం, ఏది అడిగినా కానీ కాదనకుండా తీసుకొచ్చి ఇవ్వడం, ఇలాంటివి అలవాటు అయినటువంటి ఆ బాలుడికి పక్క ఇంట్లోకి పరిచయం ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీతో తరచూ వెళ్ళడం రావడం ఇలాంటివి జరుగుతూ ఉండేవి. అయితే ఒకరోజు పూజ గదిలో ఉన్నటువంటి ఒక 80,000 రూపాయలని దాచుకునేటప్పుడు ఈ బాలుడు చూసి వాటిని ఎలాగైనా కానీ కొట్టేయాలనే ఉద్దేశంతో ఒకరోజు పక్కా స్కెచ్తో ఒక పేపర్ పైన స్క్రిప్ట్ రాసుకొని ఎలా దొంగతనం చేయాలి, ఎవరికైనా దొరికితే ఏం చేయాలి, దొంగతనం చేసిన తర్వాత ఎలా తప్పించుకోవాలి, ఇవన్నీ కూడా ఒక పేపర్ పై రాసుకొని ఒకరోజు వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళడం జరిగింది. తీరా వెళ్ళిన తర్వాత 80,000 కొట్టేసిండు. తీసుకొని వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆ బాలిక చూడడంతో ఈయన వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో 18 సార్లు పొడిచి ఆ బాలికను దారుణంగా హత్య చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఏ సీసీ కెమెరాలో రికార్డు కాలేదు, ఎక్కడ కూడా ఎవరు చంపింది తెలియదు, అసలు ఏం జరిగిందో కూడా తెలియదు. 5 డేస్ ఇంటరాగేషన్ అయిన తర్వాత తీరా తెలిసింది ఏంటంటే, కింద ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నాకు పైన ఒక బాలుడు దాక్కోవడం గమనించిన అని చెప్పడంతో ఆ చిన్న క్లూతో ఆ బాలుని ఎంక్వైరీ చేసారు. ఎంక్వైరీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే, డబ్బులు తీసుకొని వచ్చేటప్పుడు చూడడంతో ఎవరికైనా చెప్తుందనే ఉద్దేశంతో ఆమెను చంపేశాను అని పోలీసులకు నిజం చెప్పుకున్నాడు. పోలీసులకు నిజం చెప్పేసిండు. అయితే మనం ఈ విషయంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ కుర్రాడికి పెద్దగా సంవత్సరాలు ఏం లేవు, తెలిసి ఒక 15 ఇయర్స్ ఉంటాయి. 10th class అంటే 15 ఇయర్స్, 16 ఇయర్స్, అంతకుమించి ఎక్కువ ఉంటాయి. అలా తయారవ్వడానికి కారకులు ఎవరంటే ముందుగా పేరెంట్స్. ఎందుకంటే వాడికి ఏది కావాలన్నా కానీ తెచ్చివ్వడం, కొంతవరకు లగ్జరీ లైఫ్ని వాడికి చూపించడం, ఆ ఉద్దేశంతోనే వాడు పోలీసులకు చెప్పింది ఏంటంటే, ఈ డబ్బుతో నేను లగ్జరీగా బతకాలనుకున్నా, రెస్టారెంట్లోకి వెళ్ళాలనుకున్నా, బేకరీలకు వెళ్ళాలనుకున్నా, ఒక క్రికెట్ కిట్టు కొనుక్కోవాలనుకున్నా అని వాళ్ళతోని చెప్పిండనమాట. అయితే దీని అందుకు కారణము ముఖ్యంగా మనము పేరెంట్స్ పెంపకంలోనే తప్పు ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళు మనం ఎలా పెంచితే అలా తయారవుతారన్నమాట. వాళ్ళకు చిన్నప్పటి నుంచే విద్యతో పాటు కొంతవరకు విలువలు కూడా నేర్పాల్సిన అవసరం ఉంది. ఈ జనరేషన్లో ఉన్నటువంటి పిల్లలకు మాత్రం కేవలం విద్యనే నేర్పడం అనేది కరెక్ట్ కాదు, విలువలు కూడా నేర్పాలి. కష్టం ఎట్లా ఉంటుంది, సుఖం ఎట్లా ఉంటుంది, డబ్బు ఎట్లా సంపాదిస్తాం, వచ్చిన డబ్బును ఎలా ఖర్చు పెట్టాలి, 10 మందితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేర్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ముందు ముందు తల్లిదండ్రులు తెలుసుకోవాలి, ఇలాంటి పిల్లల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అన్యం పుణ్యం ఎరగనటువంటి పసిపాము వాడి లగ్జరీ లైఫ్ కోసం, వాడి క్రికెట్ కిట్ కోసం దొంగలించిన డబ్బు చూసిందనే ఉద్దేశంతో వాడు అతి కిరాతకంగా చంపడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా చట్టం వాడిని శిక్షిస్తుంది. కాకపోతే తల్లిదండ్రులు అందరూ కూడా ఇలాంటి విషయాల్లో, ఇలాంటి పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలని.